సో హై గైస్, ఈ వీడియోలోని ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో ఏమీ కాదు, జస్ట్ వీడియో ఎండ్ వరకు చూస్తే మీరు ఇలా ఫీల్ అవుతారనమాట. సో ఈ వీడియోలో వచ్చేసరికి తెలుగు లక్కీయెస్ట్ బీజిఎం ప్లేయర్ అయితే చూపించబోతున్నాను, అది కూడా మన సబ్స్క్రైబర్. సో ఈ బ్రదర్ పేరు Sai Chintu and in game ID వచ్చేసరికి 8 PM gaming అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రదర్ అకౌంట్లో జస్ట్ 70 UC ఉంది. సో ఫస్ట్ 10 UC పెట్టి the lovers blessing అని ఉంది కదా, సో ఈ క్రేట్ ఓపెన్ చేశాడు. చూడండి ఏమొచ్చిందో. ఓకే, ఇందులో అయితే ఏమీ రాలేదు. సో ఇక్కడ మీకు స్క్రీన్ కనిపిస్తుంది, జూమ్ చేసి మరి చూపిస్తున్నా. ఇంకో 60 UC మాత్రం ఉంది. ఇప్పుడు వచ్చేసరికి ఎక్సూట్ ఒక క్రేట్ ఓపెన్ చేశాడు, మరి చూడండి ఏమొచ్చిందో. చూసారు కదా గైస్, జస్ట్ 10 UC, 10 యూసీకి మాత్రమే ఎక్సూట్ అయితే వచ్చేసింది. తన అకౌంట్లో 50 UC ఉంచండి, 20 UC అయితే ఖర్చు పెట్టాడు, అందులో 10 యూసీకే ఎక్సూట్ వచ్చేసింది. ఇదెక్కడ లక్కరా మామ? నాకు అడిగితే తెలుగు లక్కీయెస్ట్ బీజం ప్లేయర్ కాదు, వరల్డ్ లక్కీయెస్ట్ బీజం ప్లేయర్ అని చెప్పాలి. సో మీలో ఎవరికైనా ఇలాంటి లక్ జరిగితే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ మీకు ఇలాంటి లక్ తగలాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ జోక్ చేశాను. నేను ఇలాగే 10 10 UC పెట్టి తిప్పి ట్రై చేద్దామని తిప్పాను అనుకోండి, నా UC అంతా.